Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను 9వ తారీఖున మంగళవారము, డిసెంబర్ నెల 2025వ సంవత్సరం.
ఈ గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650, 700, 750 రూపాయలు ఈరోజు గుర్రంకొండ మార్కెట్ టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, 25 కిలోల box Gurramkonda market top and top 750 రూపాయలు ఈరోజు టాప్ ధర. 750 రూపాయలు అయితే టాప్ ధర పడింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.